పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ కు తమకు అవకాశం ఇవ్వాలని బీఆర్ఎస్ కోరుతోంది. బీఆర్ఎస్ విజ్ఞప్తిని తిరస్కరించారు స్పీకర్. కేఆర్ఎంబీపై అసెంబ్లీలో తీర్మానం పెట్టాలన్నారు కవిత. దీంతో అసెంబ్లీలో తీర్మానం చేస్తే మేం మద్దతిస్తామంటున్నారు. ప్రాజెక్టులు కేంద్రానికి అప్పగించడాన్ని బీఆర్ఎస్ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది అన్నారు కవిత. కేఆర్ఎంబీపై అసెంబ్లీలో తీర్మానం పెట్టాలని MLC Kavitha డిమాండ్ చేస్తున్నారు. ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించడాన్ని తమ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తోందని చెప్పారు ఆమె.
తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కృష్ణా రివర్ పైన ఉన్నటువంటి ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ ప్రజానీకానికి తీరని అన్యాయం చేస్తూ ఫిబ్రవరిలో జనవరిలో జరిగినటువంటి రెండు మీటింగ్లలో అన్ని ప్రాజెక్టులను కూడా కేఆర్ఎంబికి దారాదత్తం చేయడం జరిగింది. మరి ఆ పాపాలను ప్రక్షాళన చేసుకోవాలంటే కేవలం అసెంబ్లీ ఒక్కటే ప్రభుత్వం ముందున్నటువంటి మార్గము. అసెంబ్లీలో, శాసనమండలిలో, శాసనసభలో రెండిట్లో కూడా తీర్మానం చేసి మొన్న ఈ రెండు నెలల్లో మేము ఇచ్చినటువంటి ప్రాజెక్టులను వెనక్కి తీసుకుంటా ఉన్నాం, సంపూర్ణ హక్కు మళ్ళీ తెలంగాణ ప్రభుత్వానికి చేపట్టాలి, ఇచ్చేసేయాలని చెప్పి అసెంబ్లీలో రెజల్యూషన్ చేసి కేంద్ర జలశక్తికి కేఆర్ఎంబికి పంపించాల్సిందిగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు తీర్మానం తీసుకొని రండి. బీఆర్ఎస్ పార్టీ బయట ఆందోళన చేస్తూ ఉంది, లోపల అసెంబ్లీలో హౌస్లో కూడా మీరు తెలంగాణ ప్రజల పక్షాన చేసేటటువంటి తీర్మానానికి మద్దతిస్తాం. కేంద్ర ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం నుంచి తక్షణమే ఈ తీర్మానం పంపవలసిందిగా కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ రేపు చలో నల్గొండ సభకు పిలుపునిచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఎండగట్టడమే ఈ సభ ఉద్దేశమంటున్నారు. ఈ సభకు కేసీఆర్ కూడా హాజరవుతున్నారు. రేపు కాళేశ్వరం ప్రాజెక్టుల సందర్శనకు అఖిలపక్షాన్ని తీసుకువెళదామని ప్రభుత్వం చెప్తోంది. అయితే ఈ పర్యటనకు తాము రావడం లేదే అని బీఆర్ఎస్ ఇదివరకే తేల్చి చెప్పింది.